గత 2 సంవత్సరాల నుంచి సేవా కార్యక్రమాలని, చారిటీ కార్యక్రమాలని నిర్వహించాలి అనేటువంటి I camps ని వీళ్ళు కండక్ట్ చేయడం జరిగింది. సో వారికి శుభాకాంక్షలు తెలియచెప్తూ ఉన్నాము. ఇప్పుడు శ్రీ శ్రీనివాస్ గనుగోలు గారిని requesting our Honorable Minister Shri Komatireddy Venkatareddy గారు, మినిస్టర్ ఫర్ సినిమా. అసలు మీసు I camp and అలాగే మాట అంటే మాటా వాళ్ళు స్పాన్సర్ చేస్తున్నటువంటి ఈ క్యాంప్ గురించి మరిన్ని వివరాల్ని అందించవలసిందిగా అరుణ్ కుమార్ గారు, మీసు ఇన్ఛార్జ్ వారిని రిక్వెస్ట్ చేస్తున్నాము.
Friends for Joy team, Festival for Joy and film industry team, ఇక్కడ పెద్ద మనిషి అందరూ మీరు.
మన అమెరికన్ తెలుగు అసోసియేషన్ వారికి, అలాగే శంకర్ నేత్రాలయ వారికి, అలాగే సుమగారు స్టార్ట్ చేసిన ఫెస్టివల్స్ ఫర్ జాయ్, అంటే వేదిక మీద ఉంటుంది కదా, సో సభా మర్యాద పాటించాలి. వీళ్ళందరి నేతృత్వంలో ఇంతమంది, నేను అంటే నేను చూసిన చిన్నప్పటి నుంచి చూసి పెరిగిన వాళ్ళందరికీ ఒక మంచి కార్యక్రమం ద్వారా ఆ క్యాట్రాక్ట్ అనేది జరుగుతుంది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. దానికి మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు రావడం నిజంగా పెద్ద మనసు చేసుకొని ఇక్కడికి రావడం చాలా గొప్ప విషయం. సో రావడమే కాకుండా వచ్చిన తడువే మీ అందరికీ వెళ్ళడానికి ట్రాన్స్పోర్టేషన్ కూడా డబ్బులు అంటే ఆ ట్రాన్స్పోర్టేషన్ తాలూకు ఖర్చులు అన్నీ ఇస్తానంటే ఆయన గొప్ప మనసుకి శిరసు వంచి నమస్కరిస్తున్నాను సార్. ఇక్కడ వేదిక మీద చాలా మంది పెద్దలు ఉన్నారు, వాళ్ళు కూడా ఇంకా మాట్లాడాలి. ఏది ఏమైనా ఇక్కడికి వచ్చిన చాలా మంది నాకు ఆల్మోస్ట్ ఆల్ దాదాపుగా 200-300 మంది నాకు బాగా పరిచయం, అందరూ వచ్చి కలుస్తూ ఉంటారు. సో మీ అందరికీ నిజంగా సంపూర్ణమైన ఆరోగ్యం రావాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. Thank you, thank you very much. అలాగే ఇందులో ప్రత్యేకంగా మా ఆవిడకి ఇంకా ఎక్కువ ఆరోగ్యం ఉండాలని కోరుకుంటున్నాను.
నువ్వు బాగుంటే నేను బాగుంటాను రాజా.
తయారు చేస్తున్నారు.
చేస్తూ ఉన్నారు. Yes, thank you so much వాళ్ళకి.
వారికి కూడా ధన్యవాదాలు.
ఒకసారి గట్టిగా చప్పట్లతో మన Lions Club Jubilee Hills
Lions Club Jubilee Hills వారు తాగడానికి నీళ్లు, స్నాక్స్, మధ్యాహ్నం భోజనం ఇస్తున్నారు.
వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు.
వాళ్ళకి ధన్యవాదాలు. ఇప్పుడు టెలివిజన్ ఫెడరేషన్ అధ్యక్షుల వారిని మాట్లాడ.
నడిపించినటువంటి మీకు రాకేష్ గారు, అలాగే విజయ్ కుమార్ అండ్ సభ్యులందరికీ కూడా స్పెషల్ thanks తెలియజెప్తూ ఉన్నాము. Thank you very much. And అలాగే ఈరోజు ఈ ఆడిటోరియం మనకి రావడానికి ముఖ్య కారకులు మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజెప్తున్నాము. క్యాంప్ నిర్వహించాలి అనుకోవడం ఒక ఎత్తు, దాన్ని ఎక్కడ ప్లేస్ చేయాలి అని ఆ లొకేషన్ దొరకడం మరొక ఎత్తు. ఇది అందరికీ అందుబాటులో.
ఒకరోజు ఈ స్టేడియంలో మనం ఇంతకుముందు టీవీ ఫెడరేషన్ నుంచి వేరే ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఇంతకుముందు ఒకరోజు పర్మిషన్ తీసుకోవడానికే చాలా కష్టపడవలసిన పరిస్థితి. అలాంటిది 8 రోజులు పర్మిషన్ ఇప్పించిన మన మినిస్టర్ గారికి ఎన్ని చేసినా మనం రుణం తీర్చుకోలేం. 8 రోజులు పర్మిషన్ ఇవ్వడం అంటే దీన్ని మామూలు విషయం కాదు. పూర్తిగా ఉచితంగా ఒక్క రూపాయి కూడా పే చేయకుండా ఆయన చొరవ తీసుకుని మన మనుషులకు, మన జనాలందరికీ ఉపయోగం జరుగుతుంది కాబట్టి కంపల్సరీ నేను ఇప్పిస్తానని చెప్పి 8 రోజులు ఫ్రీగా ఈ ఆడిటోరియం ఇప్పించినందుకు ఇంతమందికి సేవా కార్యక్రమం చేసుకునే అదృష్టం మనకు దక్కింది. కాబట్టి పెద్దలు చాలామంది మాట్లాడాలి కాబట్టి దీన్ని అందరూ సద్వినియోగపరచుకుని దీన్ని వాడుకుంటారని కోరుకుంటున్నాను. అలాగే సుమా గారికి, ఇంత బిజీగా ఉండి సుమా గారు ఇంత గొప్ప కార్యక్రమంలో ఆవిడ ఒక 10 డేస్ నుంచి ఈ కార్యక్రమం అంతా ఫాలోఅప్ చేసి, ఎక్కడ షూటింగ్ దగ్గర ఉండి కూడా మమ్మల్ని అందరినీ ఫాలోఅప్ చేసి మాకు అందరికీ పర్సనల్గా ఆవిడ ఫోన్ చేసి అందరూ వాడుకోండి, దీన్ని ఉపయోగించుకోండి, మన సభ్యులకు వాడుకునేలాగా చేయండి అని చెప్పినందుకు ఆవిడ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మాట వారికి ఎక్కడి నుంచో మన వాళ్ళకి చేయాలి, ఇక్కడి నుంచి వెళ్ళాము, మన వాళ్ళకి మన వంతుగా ఏదో సాయం చేయాలని చెప్పి ఇక్కడికి వచ్చి ఇంత కార్యక్రమాన్ని ముందుండి చేస్తున్న శ్రీనివాస్ గారికి, అలాగే శంకర్ నేత్రాలయం వారికి, ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి గొప్ప కార్యక్రమాన్ని సినీ అండ్ టీవీ ఫెడరేషన్స్ ద్వారా చేస్తున్నందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. Thank you very much one and all.
అమెరికాలో ప్రతి ఊర్లో కూడా కికాఫ్తో పాటు చాలా సేవా కార్యక్రమాలు చేశాము. ఇది మొట్టమొదటి సేవా కార్యక్రమం అమెరికాలో నుండి వచ్చి మన ఇండియాలో చేయడము. ఈ 10 రోజులు మనం ఏదైతే I camp ఏదైతే చేస్తున్నామో ఇంతవరకు ఏ ఒక్క ఆర్గనైజేషన్ సపోర్టెడ్ చేయలేదు. This is the only organization that we have done it. Everybody did it in one day, 2 days, but we are doing for the real service. సేవ, సంస్కృతి, సమానత్వం అనే మూడు సూత్రాలమైన ఈ యొక్క అసోసియేషన్ ప్రారంభించి మనము ఎక్కువ ఆర్భాటాలకు వెళ్లకుండా, కన్వెన్షన్ల మీద ఖర్చు పెట్టకుండా, తక్కువ ఖర్చుతో మినీ కన్వెన్షన్ చేయడము, సేవ మీద ఎక్కువ మేము ఫోకస్ చేసేసి రాబోయే రోజుల లోపల ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా మీ ముందుకు తీసుకురాబోతున్నాం. మన మాట సంస్థ మేము స్పాన్సర్ చేసినా కానీ ఎంతోమంది దానికి ఒక స్టార్స్ అలైన్ అయినట్టు మాకు శంకర్ నేత్రాలయ is a world class eye institute. వాళ్ళందరూ కూడా సిబ్బంది అంతా వచ్చేసి ఈ యొక్క సర్జరీస్ చేయడం అనేది కూడా it is a great collaboration. నేనైతే 3 సంవత్సరాల క్రితం మేము యాక్చువల్గా ఈ క్యాంప్ చేయాలనుకున్నాం. సుమ గారు మేము ఎన్ని ఒక 100 కాల్స్ మాట్లాడుకొని కోవిడ్ వలన దీన్ని పోస్ట్పోన్ చేయడం జరిగింది. ఏ ప్రోగ్రామ్ అయినా సక్సెస్ కాదు. అందుకొరకు టిఎఫ్ఎఫ్లో ఉన్నటువంటి మన అందరి ఎంప్లాయీస్కి ప్రిఫరెన్స్ ఇస్తూ వారితో పాటు మొదలు పెట్టాము. కానీ మా యొక్క ఫ్లయరు వైరల్ అయిపోయి ఈరోజు అందరికీ చేరింది, అందరూ వచ్చారు. కాబట్టి ఎవరిని కూడా డిసప్పాయింట్ చేయము. ఇప్పుడే అరుణ్ గారు చెప్పారు, మినిస్టర్ గారు కూడా హామీ ఇచ్చారు. కాబట్టి వచ్చిన వాళ్ళందరికీ ఎవరికైతే ఏ రకమైన ప్రాబ్లం ఉంటుందో వాటన్నింటినీ మేము టేక్ కేర్ చేస్తాము. ధన్యవాదాలు. అదేవిధంగా ఆన్ బిహాఫ్ ఆఫ్ మాట we thank honourable minister Shri Komatireddy Venkat for procuring this hall. ఎందుకంటే 8 డేస్ ఒక సెంటర్ ఆఫ్ the
Manya Shri Komatireddy Venkatareddy గారు, గౌరవ మంత్రివర్యులు.
వేదికపై ఉన్న పెద్దలందరికీ, వేదిక కింద ఉన్న అక్కలకు, చెల్లెళ్ళకు, అమ్మలకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముందుగా మన అమెరికన్ తెలుగు అసోసియేషన్ ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకొని వారు ప్రారంభించిన మాట ప్రారంభించిన మొదటి సంవత్సరంలోనే శంకర్ నేత్రాలయ వారి ఆధ్వర్యంలో, అంటే శంకర్ నేత్రాలయ మంచి ఫేమస్ ఒక ఫ్రీ క్యాంపు నిర్వహిస్తూ దేశంలోనే మంచి పేరున్న సంస్థతో ఈరోజు హైదరాబాద్ కేంద్రంలో హెడ్ క్వార్టర్లో ఫ్రీ క్యాట్రాక్ట్ సర్జరీ చేస్తున్న సందర్భంగా వారిని ఇద్దరిని కూడా అభినందిస్తూ మాటా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మంచి కార్యక్రమంతో మీ మాట మొదలుపెట్టినందుకు, దాంతోపాటు ఈ కార్యక్రమం పాల్గొన్న దాని ఫౌండర్ శ్రీనివాస్ గారు, ఫౌండర్ అడ్వైజరీ ప్రదీప్ సామ్లా గారు, విజయభాస్కర్ గారు ఇండియా కోఆర్డినేటర్, శంకర్ నేత్రాలయ నిర్వాహకులు అరుణ్ కుమార్ గారు, అలాగే మనందరికీ నచ్చిన యాంకరే కాదు మనందరికీ నచ్చిన చెల్లెమ్మ సుమా కనకాల గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అంత బిజీగా ఉండు ఇక్కడ మా అమ్మ చెల్లెమ్మ ఇంత బిజీగా ఉండు ఇంత మంచి కార్యక్రమానికి యాంకర్గా ఉండడం, ఎప్పుడు సినిమా యాంకర్గా చూస్తాం. ఆమె గురించి అందరికీ తెలుసు. ఆమె కళ, ఆమె మాట నిజంగా చాలా దేవుడిచ్చిన వరం ఆమెకు. ఇంత మంచి కార్యక్రమంలో నా దగ్గరికి వచ్చి ఆహ్వానించినప్పుడు శంకర్ నేత్రాలయ మాట గురించితో పాటు సుమగారు వచ్చినప్పుడు తప్పకుండా పోవాలని నాకు అనిపించింది. ఆమె ఎందుకంటే అదొక ప్రత్యేకమైన ఒక మన అదృష్టం. దాంతోపాటు పాల్గొంటున్న డాక్టర్స్కు, మద్రాసుకి వెళ్ళి చేసిన వారందరికీ కూడా నమస్కారం చేపట్టి ఈరోజు హైదరాబాద్లో నిర్వహిస్తున్న శంకర్ నేత్రాలయ వారిని అభినందిస్తూ, ఇంకా కూడా ఫ్యూచర్లో మీరు మాకు సమయం ఇచ్చి మాటతో పాటు ఎంతోమంది దాతలు కూడా ముందుకు వస్తారు కాబట్టి మీరు ఎప్పుడు బిజీగా ఉంటారు. మీరు ఫ్రీ ఉన్న టైంలో ఇలాంటి కార్యక్రమానికి మా తెలంగాణకు కూడా సమయం ఇవ్వాలని మీ అందరికీ కూడా మరొకసారి మాటిస్తూ, నూతనంగా వచ్చిన మా కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పేదలకు అండగా ఉండటానికి రాజీవ్ ఆరోగ్యశ్రీ, గతంలో పేదవాళ్ళు జబ్బులు వస్తే డబ్బులు కట్టలేక మరణించే పరిస్థితి నుంచి రాజీవ్ ఆరోగ్యశ్రీ నుంచి ఇవాళ 5 లక్షల నుంచి 10 లక్షలు పెంచుతూ ఆ కార్యక్రమాన్ని ఎందుకు తీసుకున్నాము? వాళ్ళకి ఏమైనా జబ్బులు వస్తే అప్పిచ్చేవారు ఉండరు వాళ్ళకి, ఎందుకంటే అప్పు ఏడికెళ్ళి తీరుస్తావు నువ్వు కూలీనాలి చేసుకునే వాళ్ళకని. అందుకని ఆ రోజు ఆలోచించి 2004లో రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోగ్యశ్రీ పెట్టినప్పుడు అమెరికాలో కూడా ఫ్రీ ట్రీట్మెంట్ లేకుండే. ఆ తర్వాత ఒబామా గారు వచ్చిన తర్వాత ఒబామా కేర్ అని పెట్టింది. అందుకని మా ప్రభుత్వం పేదల పట్ల, ఆరోగ్యం పట్ల, ప్రాథమిక విద్య పట్ల కూడా శ్రద్ధ తీసుకుంటుంటూ ప్రజలందరినీ కూడా కలుస్తూ ఉంటూ ప్రజా ప్రభుత్వం ఏర్పాటైంది. మీ అందరి ఆశీర్వాదంతో తప్పకుండా మీ కోరికలు, మీ బాధలలో పాలు పంచుకుంటూ ముందుకు పోతామని. ఇక్కడ టెస్ట్ చేసిన తర్వాత 200 మంది వరకు సర్జరీ చేయొచ్చు అని చెప్పారు. ఇంకా వచ్చిన ఎందుకంటే టీవీలలో పేపర్లో కూడా మీరు ఇలాంటి కార్యక్రమాలు చేసేటప్పుడు కొద్దిగా తెలియజెప్తే పేదవాళ్ళు శంకర్ నేత్రాలయ లాంటి ఫేమస్ ఇన్స్టిట్యూట్లో క్యాటరాక్ట్ ఆపరేషన్ చేసుకుంటారు. కాబట్టి మీరు కూడా వైడ్ పబ్లిసిటీ ఇవ్వండి. ఇక్కడ చేసే ఆపరేషన్లు చేయండి. 5 రోజులలో 200 మంది చేస్తారా, ఎంత చేయగలిగితే అంత చేయండి. మిగిలిన వాళ్ళందరూ కూడా మీరు డేట్ ఇచ్చినప్పుడు ఇక్కడ కోఆర్డినేటర్తో కానీ సుమాతో కానీ మా స్టాఫ్ కూడా టచ్లో ఉంటాం. అందరూ కూడా ఫ్రీ బస్ సర్వీసెస్ కానీ ట్రైన్లో కానీ అన్ని ఫుడ్ అండ్ అన్ని ఫెసిలిటీస్తో మా కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ అక్కడికి పంపిస్తాం. అక్కడ ఎట్లా మీరు అకామిడేషన్ ఆపరేషన్ మీరే చేస్తారు కాబట్టి అది ఎంతమంది అయినా సరే మీలో టెస్ట్లలో ఒక 500 మెంబర్ వాళ్ళకి అవసరం ఉన్నది ఆపరేషన్ అంటే మీరు 200 చేయగలిగితే 300 మందికి 10 లక్షలైనా 20 లక్షలైనా ఎంతైనా ఖర్చు కానీ పంపించే బాధ్యత నాది, ప్రభుత్వం తరఫున కాదు. అంటే మనం ఒక పొజిషన్లో ఉన్నప్పుడు అన్ని గవర్నమెంట్ మీద డిపెండ్ చేయకుండా కొన్ని కార్యక్రమాలు సొంతంగా కూడా చేయాలని నాతో పాటు సమాజంలో ఉన్న చాలా మంది కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు మీ కుటుంబ సభ్యులు మీకు సరిపోను సంపాదించుకున్న తర్వాత.